ఆ, వీళ్ళకి వేరే పనే లేదు, గుడి తవ్వడమే పని అయిపోయింది. అవునక్క.
వాసుదేవ ఒక సస్పెక్ట్ లిస్ట్ పంపించారు.
సస్పెక్ట్నే నేరుగా అరెస్ట్ చేయొచ్చుగా.
ఈ విషయంలో కొమ్మల్ని నరికితే అది మాత్రమే మనకి సరిపోదు, వేళ్లతో పీకేయాలి. For that we need solid evidence. Suspect లిస్ట్లో ఉన్న వాళ్ళని ట్యాప్ చేయండి, కుదిరితే హ్యాక్ కూడా చేయండి.
Okay sir, I will do the needful.
Thank you.
Hi.
Hey,
ఇది గుళ్ళో దొరికిన బ్లూ ప్రింట్. ఏంటది?
ఇది లిడార్ స్కానింగ్ మెషిన్. ఆ యాప్ ఓపెన్ చేయి.
ఓకే.
ఓకే, మనం అనుకున్నట్టు ఈ గుడి ఆర్కిటెక్చర్ అంత సింపుల్గా లేదు. It's very unique. ఇక్కడ చూడు, ఇదే గుడికి వెస్ట్. ఇక్కడ ఒక సొరంగం ఉన్నట్టు ఈ డివైస్ ఐడెంటిఫై చేసింది. ఈ రహస్య గది ఖచ్చితంగా గర్భగుడిలో ఉన్న కృష్ణుడి విగ్రహానికి కిందే ఉండాలి.
ఓ,
ఇప్పుడే కరెంట్ పోవాలా? అది టివు. తాళపత్రాలు, శిలాపలకాలు, వీటిలో ఉన్న ఏ క్లూస్ కూడా గుడికి సంబంధించిన రహస్యం తెలుసుకోవడానికి సరిపోవట్లేదు.
ఇంక మనం వెతకడానికి ఏ చోటు లేదు.
అయితే నిధికి సంబంధించిన ఎవిడెన్స్ అదే ఆ క్లూ ఎక్కడున్నట్టు?
ఇదిగో ఆ రహస్య గది ఎవిడెన్స్ ఆ గర్భగుడి లోపలే ఉండాలి.
ఆ లోపలికి వెళ్ళాలంటే గుడి ధర్మకర్త పర్మిషన్ కావాలి.
ఎవరతను?
కృష్ణప్ప గారు తరతరాలుగా వాళ్ళ కుటుంబమే ఆ గుడిని దాని రహస్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు.
ఆయన దగ్గర పర్మిషన్ తీసుకోవడం అంత ఈజీ కాదు. ఇన్ఫాక్ట్ ఆయన ఈ ఊర్లో ఒక గవర్నమెంటే నడిపిస్తున్నాడు. మనం దీన్ని వాసుదేవ సార్ ద్వారా డీల్ చేస్తే మంచిది.
సరే ఓకే, వాసుదేవ సార్ ద్వారానే మాట్లాడదాం. కానీ ఈ పర్మిషన్ అంతా జస్ట్ ఫార్మాలిటీనే.
ఏంటే మాకు ఈ కర్మ?
మూలికల కషాయం,
టీ కాఫీ లాంటివి ఎవరా ఇక్కడ?
అవన్నీ ఉండవు.
నమస్కారం అయ్యా, మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది.
నమస్తే నమస్తే. అందరూ బాగున్నారుగా?
బాగున్నామయ్యా,
కూర్చోండి కూర్చోండి. మీ పరిశోధన ఎలా జరుగుతోంది
మీ దయవల్ల అంతా బాగానే జరుగుతుందయ్యా.
చెప్పండి వాసుదేవ, ఏంటి సంగతి?
గుడి బయటున్న శిలాఫలకాలన్నింటినీ చదివేశాం. ప్రస్తుతం గర్భగుడి ఒక్కటే మిగిలుంది. మీరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఆ లోపలున్న శిలాఫలకాలను కూడా పరిశోధిస్తే మా పని అయిపోతుంది.
గర్భగుడిలోనికి ఎవరికీ ప్రవేశం లేదు.
సార్, ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్ సార్, కుదరదని చెప్తే ఎలా చెప్పండి?
మీ అవసరాల కోసం గుడి నియమాలను మార్చలేము.
సార్, ఏ కాలంలో ఉన్నారు సార్? మార్సుకి శాటిలైట్లు పంపే కాలంలో ఉన్నాం. గర్భగుడిలోకి అనుమతించము అంటే ఎలా చెప్పండి?
దైవశక్తి మహా అద్భుతం, దాన్ని పరిశోధించకూడదు.
సార్, ఈ లోకం సృష్టి రహస్యం నుంచి మన శరీరంలో ఉన్న అణువుల వరకు కనిపెట్టింది మోడర్న్ సైన్సే.
అణు అణువుని వేయి ముక్కలు చేసి ఆ అణువు యొక్క అణువుని చూడగలిగిన వాళ్లకి ఆ అణు అణువులోనూ అనంతమై ఉన్నాను. ఒక్క అణువు వల్లనే ఈ లోకమంతా తిరుగుతోందని వేయి సంవత్సరాల క్రితమే తిరుమూలర్ చెప్పేశారు. దాన్ని మీ మోడర్న్ సైన్స్ ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు కనుక్కున్నారు. మీరు ఈ లోకంలోనే అతి గొప్ప పరిశోధనా కేంద్రం అని చెప్తున్నారే సెర్న్, అందులో కూడా నటరాజుని విగ్రహమే పెట్టారు. మన పూర్వీకుల విజ్ఞానాన్ని తక్కువ అంచనా వేయకండి.
ఊరికే ఫార్మాలిటీ అడగడానికి వస్తే వేదాంతాలు చెప్తారేంటండి?
ప్రసాదం సిద్ధంగా ఉంది, తినేసి వెళ్ళండి.
సార్, ఈ గుడికి సంబంధించి ప్రతి ఒక్కడు బిల్డప్ ఇస్తాడండి సార్.
బిల్డప్ ఇవ్వకుండా ఎలా ఉంటారు మరి? ఐదు వేల సంవత్సరాల హిస్టరీ ఉందయ్యా గుడికి.
అసలు విషయం ఏంటి సార్? ఆరు తర్వాత అక్కడికి వెళ్తే ఏదో పిచ్చి పడుతుంది అని అంటున్నారు
అదా, ఈ ఊర్లో నిమ్మకాయలు దొరక్క
సార్. సీరియస్గా చెప్పండి సార్.
అందుకేనయ్యా దీన్ని తీసిపెట్టాను. ఖాళీగా ఉన్నాగా, పట్టుకో.
రక్తపు మడుగులో వేల వేల శవాలు గుట్టగా పడి ఉండగా శవాలను తినడానికి రాబందులు ఆకాశంలో తిరుగుతున్నాయి. గుట్టలో పడేసిన శవాల్లో పౌరుషం ఇంకా చావక నిప్పుల్లో రొమ్ము విరుచుకుని పేలుతున్నాయి. ఆ రక్తవాసన మత్తులో ఉన్న నక్కల చెవులు పగిలిపోయే శబ్దంతో దారుణంగా కనబడుతోంది కురుక్షేత్రం. ఈ పరిస్థితుల్లో తన నూరుగురు కుమారుల్ని పోగొట్టుకున్న గాంధారి కృష్ణుడితో, ఎలా నేను నా నూరుగురు కుమారుల్ని పోగొట్టుకుని కుంగిపోతున్నానో అలాగే నీ కళ్ల ముందే నీ వంశం నాశనమవ్వడం చూసి నువ్వు కృంగిపోతావని శపిస్తుంది.
గాంధారి శాపం విని గుండె పగిలిన కృష్ణుడు మాయోన్మలకి వచ్చాడు. చెట్టు కింద కూర్చొని బాధగా వేణువు వాయించాడు. అటువైపుగా ఆకాశంలో వెళుతోన్న గంధర్వులు ఇది విని కృష్ణుణ్ణి ఆనందింపజేయడానికి సంగీత వాయిద్యాలు వాయించారు.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా గంధర్వులు రోజూ రాత్రి వాళ్ల గానంతో కృష్ణుణ్ణి పరవశింపచేస్తున్నట్టు ఈ గుడి ప్రతీతి. కాని అదే గానం మనుషులు వింటే వాళ్లకి పిచ్చి పడుతుంది అని ఈ ఊరి వాళ్లకు గట్టి నమ్మకం.
చెప్తున్నారు. ఏదేమైనా మిషన్ సక్సెస్ఫుల్గా ఫినిష్ చేద్దాం. కానీ ఆ తర్వాత నువ్వే దాన్ని డబ్బుగా మార్చాలి.
అది నా ఏరియా. నువ్వు మిషన్ కంప్లీట్ చేసిన గంటలో డబ్బు వచ్చేస్తుంది.
ఆ బయ్యర్ ఎవరు? ఫెరారీనో లాంబోర్గినియో వాడేనా?
నా దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బయర్స్ ఉన్నారు. శాన్స్ ఫెరారో యాక్చువల్లీ విగ్రహాలకు సంబంధించిన వస్తువులు మాత్రమే కొంటాడు.
వాడెవడన్నది నేను పట్టించుకోను, అది నాకు సంబంధం లేని విషయం. మన దగ్గర ఎవడు నిజాయితీగా ఉన్నాడో వాడికి మనం వస్తువులు ఇద్దాం.
తోలుబొమ్మలాట చూడటానికి వచ్చిన మీ అందరికీ వందనాలు. అల్లిరాణి కథ వింటే ఈ లోకమంతా పరవశిస్తుంది. యువరాణి అల్లిరాణి తనని ఒక రాక్షసుడు ఇబ్బంది పెడుతున్నాడని అతని నుంచి తనని కాపాడమని శ్రీకృష్ణుణ్ణి పిలుస్తుంది. కష్టం కడతీర్చు కన్నయ్య, కాపాడరావా కృష్ణయ్య అని వేడుకోగానే ప్రత్యక్షమయ్యాడు శ్రీకృష్ణుడు. నీవు కోసిన ఆ సోమవల్లి పువ్వుని ఆ రాక్షసుడి చేతిలో పెట్టు అనగానే శ్రీకృష్ణుడి మాటలకు ఆనందించి కన్నీరు తుడుచుకొని ఆనంద
రండి తమ్ముడు రండి. ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే సార్.
కూర్చోండి.
ఏంటి విశేషం?
ఏమి లేదు తమ్ముడు, వచ్చే వారం గుళ్ళో జాతర కదా. ఈ వారం అంతా మా ఊళ్ళో ఆటలు పాటలు ఉంటాయి.
ఓ,
వీడు మా బంధువుల అబ్బాయి, మినిస్టర్ గారి దగ్గర పనిచేస్తున్నాడు.
నమస్తే.
ఏమన్నా తింటావా తమ్ముడు?
వద్దు, ఏమొద్దండి.
సార్ పానకం తీసుకోండి సార్, చాలా బాగుంటుంది. రే పానకం తీసుకురా.
తీసుకురాయా.
పువ్వుని పెట్టింది అల్లిరాణి.
తీసుకోండి సార్.
Thanks.
సరే సార్.
అన్నట్టు పెద్ద ఆయన కలవటానికి వెళ్ళారు కదా, ఏమైంది?
ఏమని చెప్పమంటారండి, ఆయన ఎందుకు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వట్లేదంటారు?
ఎలా ఇస్తారు తమ్ముడు? అది మామూలు గుడి కాదు తమ్ముడు. ఆ గుడి వెనకాల ఒక కొండుంది తెలుసా? ఆ కొండ సంజీవిని పర్వతం నుండి కింద పడిపోయిన ఒక భాగం. అక్కడ చాలా ఔషధ మొక్కలు ఉన్నాయి. అంతేకాకుండా అగస్త్యముని అక్కడికి వచ్చి తపస్సు చేశాడు కాబట్టి అగస్త్యమల అనే పేరుంది. ఈ గుడి ఈ కొండ ఉంది కాబట్టే ఈ ఊరిలో ఏ ఒక్కరికి కూడా ఎలాంటి రోగం రావట్లేదు.
అలాంటప్పుడు రాత్రుళ్ళు మాత్రమే ఎందుకలా?
పిచ్చి పడుతుంది తమ్ముడు.
ఏంటి సార్ మీరు దయ్యాల కథలు చెప్తున్నారు? గుడి లోపల ఎందుకు అలా జరుగుతుంది?
ఇలా మీలాగే నమ్మకం లేక ఆ కాలం రాజుల నుంచి బ్రిటిష్ వాళ్ళ దాకా రాత్రి గుడి లోపలికెళ్లిన వాళ్ళు తెల్లారి పిచ్చి పట్టి బయటకొచ్చారు.
ఇది కూడా కథేగా. అలా ఎవరికన్నా జరగడం మీరు చూసారా?
కొన్ని సంవత్సరాల క్రితం ఓ చిత్రకారుడు ఎవరు చెప్పినా వినకుండా నేను పరిశోధిస్తానని ఆ గుడి లోపలికెళ్ళాడు. తెల్లారి మతిస్థిమితం లేకుండా ఆ కోనేటి దగ్గర కూర్చున్నాడు. ఆయన చేతిలో ఈ పేపర్ ఉంది.
ఇది మీకెలా దొరికింది సార్?
ఆయన మా నాన్నగారు. చివరగా ఆయన ఏం చూశారో ఏం గుర్తుందో దాన్ని దీంట్లో గీశారు. ఈ గుళ్ళో మన ఊహకందని ఎన్నో అతీంద్రియ శక్తులున్నాయి తమ్ముడు.
నేను వెళ్తాను సార్.